ఆయన
కేసీఆర్ గారు చాలా రోజుల తర్వాత అసెంబ్లీకి వచ్చారు. కేసీఆర్ గారు రాకముందే కోమటిరెడ్డి గారు అసెంబ్లీకి ఎందుకు వస్తున్నాడు అంటే డిస్క్వాలిఫై అయిపోతాడేమో, ఎమ్మెల్సీ ఎమ్మెల్యే సీట్ పోద్దేమో అందుకే వస్తున్నాడు అని అన్నారు. మీకేమనిపిస్తుంది, కేసీఆర్ గారు ఎందుకు వచ్చారు? ప్రజల పక్షాన పోరాటం చేయడానికా లేకపోతే అసెంబ్లీ సీటు కోసం వచ్చారంటారా?
ఒకటి, వీళ్ళు రాకపోతేనేమో రాలేదంటారు. రావాలి, కేసీఆర్ గారు రావాలి, మాకు సలహాలు ఇవ్వాలి, సలహాలు ఇస్తే మేము తీసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని నడుపుతామని అంటారు. ఇంకోటి వచ్చిన తర్వాత ఏమంటుండంటే సో డిస్మాన్షన్ అవుతుంది, అదే మన అయిపోతుంది, ప్రభుత్వంలో ఉండకుండా వెళ్ళిపోతాడు.
డిస్క్వాలిఫై అయిపోతారు.
సో కొంతమంది ఏమంటున్నారంటే జీతం తీసుకుంటుండగా కేసీఆర్ గారు మళ్ళీ జీతం తీసుకున్నట్లు పని చేయాలి కదా, ప్రతిపక్ష హోదా ఇచ్చినప్పుడు ప్రశ్నించాలి కదా, వాళ్ళు ఏం చేస్తున్నారని అడగాలి. ఆ పార్టీ వాళ్ళు, గెలిచిన పార్టీ వాళ్ళే అడుగుతుండ్రు. ఏమని? ప్రతిపక్ష హోదా ఇచ్చినప్పుడు ఆయన అడగాలి కదా, హామీల గురించి, ఏ హామీలు ఇచ్చిండ్రు, ఏం నెరవేర్చిండ్రు అని అడగాలి కదా కేసీఆర్ గారు అని వాళ్ళే అంటున్నారు. మళ్ళీ ఈరోజు కేసీఆర్ రాకపోతే వీళ్ళకి భయం కలుగుతుంది. రేవంత్ అన్నకి కేసీఆర్ అంటే పడిపోతుంది కింద, మామూలుగా కాదు భయం.
భయం.
కేసీఆర్ రేవంత్ రె కేసీఆర్ అన్న వచ్చిండు అనుకో, కేసీఆర్ గారు వచ్చిండు అనుకో, రేవంత్ అన్నకు భయం అవుతుంది. సో భయం రే రేవంత్ అన్నకి భయం కేసీఆర్ అంటే. సో వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడే సత్తా ఎవ్వరికి లేదు, ఆ పార్టీ నాయకులకు ఎవ్వరికి లేదు, ఈ రేవంత్ అన్న సహా ఎవరికి లేదు, సమాధానాలు చెప్పలేరు వీళ్ళు.
మరి ఇన్ని రోజులు బట్టి ఎందుకు రాలేదంటారు కేసీఆర్?
ఒకటి, ప్రభుత్వం మంచి పని చేస్తుంది, ముందుకు సాగుతుంది, చూద్దాం ఒక సంవత్సరం చూద్దాం వీళ్ళు ఏం చేస్తుండ్రు, ఏం పరిపాలన చేస్తుర్రు, ఏ హామీలు ఇచ్చిండ్రు, ఎట్లా ముందుకు తీసుకెళ్ళిపోతారు అని చూద్దాం అనుకున్నారు. సో వీళ్ళు చేసిన అన్ని అరాచకాలు ఉన్నాయి. ఈరోజు బయటికి వెళ్ళిండు, నరసింహస్వామి ఉగ్ర రూపంలో వచ్చిండు కేసీఆర్ గారు. ప్రజలు ఎంతో ఆందోళనగా ఉన్నారు. ఈయన రైతు బంధు అన్నాడు, రైతు బంధు లేదు, నీళ్ళు సరిగ్గా లేవు, కరెంట్ సరిగ్గా లేదు.
అవును.
సో ప్రజలందరూ ఆందోళనగా ఉన్నారు. ఇష్టానుసారంగా మూసి అని మొత్తం అన్ని ఇండ్లు, పేద ప్రజల ఇండ్లన్నీ కూలగొట్టేస్తుండ్రు. ఎంతోమంది ఈరోజు కేసీఆర్ గారు బయటకు వస్తే ఆఫీస్ దగ్గరికి వెళ్ళి రావాలయ్యా కేసీఆర్ గారు రావాలయ్యా అని అక్కడికి వెళ్ళి మా ఇండ్లు కూలిపోయినాయి, మాకు రైతు బంధు రాలే, మాకు పింఛన్ రాలేదు, ఇచ్చిన పథకాలలో ఒకటి గిట్ట సరిగ్గా రాలేదు అని ఇప్పుడు ఆయన బయటకు వస్తే అక్కడికి అక్కడికి వెళ్తుండ్రు అందరు అడగడానికి, మా బతుకులు ఇట్లా అయిపోయినాయి కేసీఆర్ సార్, మళ్ళీ మాకు బతుకులు మంచిగా కావాలంటే ఏం చేయాలి, మళ్ళీ మీరు రావాలి అని ఈరోజు ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుర్రు ఎంతోమంది. ఇండ్లు కూలిపోయిన వాళ్ళు, రైతు బంధు రాని వాళ్ళు, ఎన్నో నష్టాల్లో ఉండేవాళ్ళు ఎంతోమంది ప్రజలు అక్కడికి వెళ్తుర్రు ఈరోజు. కేసీఆర్ని తలుస్తుండ్రు ఈరోజు.
కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు అవి పెట్టేవారు, భారీగా ప్రత్యక్ష సెటర్లు అయ్యేసేవారు, మాటలు అవి వినడానికి చాలా ప్రెస్ అది కూడా బాగా ఎగరగా వెయిట్ చేసేవారు.
అవును,
మరి ఇప్పుడు ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు ఈ మధ్యకాలంలో, ప్రతిపక్షంలో ఉండి కూడా.
ఒకట
ఆయన ప్రెస్ మీట్లు అవి పెట్టాలి కదా ఆయన.
ఒకటన్నా మంచి చేయడానికే మేము ముందుకు వస్తారు కేసీఆర్ గారు. సో అడ్డమైన ఏదేదో పెట్టి ఏదో చేసినా డామ్ డూమ్ అన్నామా ఇట్లా కాదు.
ఉమ్,
రేవంత్ అన్న ఎట్లా చేస్తున్నాడు, మీటింగ్ పెట్టిండు, కోటి మహిళని కోటీశ్వరాలు చేస్తా, తులం బంగారం ఇస్తా, లేకపోతే ఇంటికి అదే ఇల్లు ఏది ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా.
ఉమ్,
సో ఇట్లా దొంగ హామీలు చెప్పి వెళ్ళిపోయి గద్దెన కూర్చొని ఎక్కడో ఉండడం కాదు. కేసీఆర్ గారు మీటింగ్ పెడితే ఎంతోమంది వెయిట్ చేస్తారు, ఎందుకంటే మంచి మాటలు చెప్తారు. సో ప్రజలకు ఏం అవసరం ఉన్నాయో అవి అందుబాటులోకి రావాలి, అందు గురించి మాత్రమే మీటింగ్ పెడతాడు.
ఉమ్,
ఏదో ఒట్టిగా మీటింగ్ పెట్టి ఏదో డబ్బా ఏదో గాలికి చెప్పి గాలి మాటలు చెప్పి పోడు. మీటింగ్ పెడితే ఉపయోగపడాలి, మనం ఏం చేస్తున్నాం ఏందనేది ప్రజలకిట అర్థం కావాలి. కేసీఆర్ గారు ఏదైనా మీటింగ్ పెడితే దానికి అర్థం ఉంది, మంచి కార్యక్రమం చేస్తున్నాం, ఇది పరిస్థితి, రాష్ట్రం ఎట్లా ముందుకెళ్ళాలి, ఎక్కడ ఏం రావాలి, నిధులు ఎట్లా రావాలి, ఎట్లా కొట్లాడాలి, ఏదని మాట్లాడతారు. ఈయన ఏం పెడుతున్నా మీటింగ్లు?
ఉమ్. ఆయన ప్రతిపక్ష పాత్ర కరెక్ట్గా నిర్వహిస్తున్నారా కేసీఆర్ గారు? అసలు ఆ, ప్రశ్నించడం తగ్గించేశారు కదా. అంటే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు తప్ప కేసీఆర్ గారు ఒక్క ప్రశ్న కూడా చే- సంధించలేదు ఇప్పటి వరకు కూడా. ప్రభుత్వానికి ఇప్పటికీ ఒక్క ప్రశ్న వేయలేదు. దానివల్ల నష్టం జరుగుతుందా ప్రజలకి?
కేటీఆర్ గారు హరీష్ రావు అన్ననే చాలు ఈ పార్టీ నాయకులకు అందరికీ.
ఉమ్,
ఢిల్లీలో కాదు ఈ దేశంలో మా హరీష్ అన్న కేటీఆర్ అన్న సరిపోతారు వీళ్ళకి.
ఉమ్,
చిట్టి నాయుడుకి మా రేవంత్ అన్నకి చిట్టి నాయుడికి వీళ్ళిద్దరే చాలు.
ఉమ్,
మా కేటీఆర్ అన్న ఎక్కువ ఈయనకి, ఆయన అడిగిన సమాధానాలు కరెక్ట్గా చెప్పమని రేవంత్ రెడ్డి అన్నని ఒక్కడి గిట చెప్పాడు చక్కగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళిద్దరే చాలు. ఎందుకు మళ్ళీ ఆయన సరే ఆయన ఉన్నాడు ఏం చేస్తారు వీళ్ళు ఏందని చూస్తుండ్రు, వీళ్ళిద్దరే చాలు కదా, వీళ్ళిద్దరే ఉరికిస్తుర్రు కదా.
ఉమ్, ఉమ్,
రేవంత్ అన్నని మొన్ననే అన్నాడు, నేను ప్రభుత్వంకి వచ్చిందో లేదో నేను అప్పుడు అన్నాడు, మొన్న ప్రభుత్వం ఏర్పడంగానే బామ్మర్ది ఇటు నుంచి వీపు మూత పెడుతుండు, ఇక్కడ నుంచేమో కేటీఆర్ అన్న వీళ్ళిద్దరూ వీపు మీద వీపు విమానం మూత మోగిస్తుండ్రు, మేము రానే లేదు ఇప్పుడు వరకు, అప్పుడే వీపు విమానం మోగిస్తున్నాను అన్నాడు ఆయననే.
ఉమ్,
వీళ్ళిద్దరు చాలన్న కేసీఆర్ అవసరం. చిట్టినాయుడికి కేసీఆర్ ఎందుకన్నా నాకు అర్థం కాదు.
ఉమ్,
చిట్టినాయుడికి కేసీఆర్ అవసరమే లేదు, రేవంత్ రెడ్డికి కేసీఆర్ అవసరమే లేదు, వీళ్ళిద్దరే సరిపోతారు.
ఉమ్. సో ఇక ముందు ఇంకా కంటిన్యూగా వస్తారనుకోవచ్చు అంటారా కేసీఆర్?
హండ్రెడ్ పర్సెంట్ ప్రజల్లో ఉంటారు. ఈయన ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నిలదీసి అడుగుతాడు, వీళ్ళు ఎట్లా ఇయ్యారో చూస్తాడు.
ఆ,
ఇక ఈయన అంటాడు ఏం మాట్లాడతాడు అన్న ఈయన నాకు అర్థం కాదు. ఇచ్చిన హామీలు నెరవేర్చంటే ఏదేదో మాట్లాడతాడు, అడ్డమైన అన్నీ చిన్నపిల్లల తత్వం అయిపోయింది. మళ్ళీ మైండ్ ఏమైనా పని చేస్తలేదా ఏందో మరి, ఆయనకు చిన్న మెదడు చిట్టినాయుడికి చిరిగిపోయినట్లు ఉంది ఈరోజు. ఏం మాట్లాడతాడో ఏమో.
ఉమ్,
ఈసారి కేసీఆర్ గారు పెద్ద సభ పెట్టబోతుండు, నరసింహస్వామి ఉగ్ర రూపంలో బయటకు వచ్చిండ్రు మా కేసీఆర్ గారు. దిమ్మ తిరిగే సమాధానం ఈ రేవంత్ రెడ్డికి, ఈ పార్టీ నాయకులకి, ప్రజల గిట్ట మంచి సమాధానం చెప్పడానికి. మన ప్రభుత్వం వస్తే ఏర్పడితే మేమేం చేసేది, పదేండ్లు ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఎంత ముందుకు తీసుకెళ్ళింది, మళ్ళీ గెలిస్తే ఎటువంటివి మంచి కార్యక్రమాలు చేసేది అన్నీ చెప్పబోతుండు సభలో. అందరు రెడీగా ఉండాలి. చిట్టినాయుడు మాత్రం రెడీగా ఉండాలి, ముందే చెప్తున్నా. రేవంత్ అన్న రెడీగా ఉండాలి. ఈయన ఇచ్చిన హామీలలో ఒక్కటి గిట నెరవేర్చలేదన్న, ఒక్కటంటే ఒక్కటి గిట లేదు. ఒక్కటన్నా నెర నెరవేర్చినని మీరు చెప్పండి, షబ్బాష్ అంట నేను. ఆ బస్సు ఫ్రీ పెట్టిండు, ఎవరికి కావాలన్నా బస్సు ఫ్రీ అంటే సోమరిపోతులు తనం చేస్తుండ్రా, నాకు అర్థం కాదు.
ఉమ్,
బస్సు ఫ్రీ పెట్టి ఏం చేస్తుండంటే అందరు తిరగండి, పని చేసుకోవద్దు ఎవరు, బాగుపడొద్దు ఎవరు, మనం తెలంగాణ రాష్ట్రంలో గొప్ప వ్యక్తులం, మనము తిరగడానికి మాత్రమే పుట్టినాం అన్నట్లు ఆ బస్సు ఫ్రీ పెట్టిండు, అందరు దేశం మీద పడి ఊరేగుండ్రి అంటుండు. ఇప్పుడు నా భార్యను కొట్టిన మనకి ఇంట్లో గొడవ అయింది అనుకో, నా భార్యను రెండు దెబ్బలు వేసిన అనుకో, చాలా పైసలు లేవు ఏం లేవు, ఆధార్ కార్డు పట్టుకొని రైట్ అంతే, వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఆమెను రమ్మాలంటే ఎట్లా? మళ్ళీ ఇవి రేవంత్ అన్న దగ్గరికి పోయి అడగాల, నా పెళ్ళాం పోయింది నాయన, నువ్వు బస్సు ఫ్రీ పెట్టినావు, నా పెళ్ళాం పోయింది రమ్మంటే వస్తలేదు, ఎట్లా చేద్దామని ఎట్లా అడగాలి ఇంకా నేను?
ఉమ్,
సో ఇట్లా ఎంతోమంది గొడవలు అవుతున్నాయి ఈ బస్సు ఫ్రీ పెట్టి. బస్సు ఫ్రీ పెట్టకుండా ఉచిత పథకాలు అంటే బియ్యం ఫ్రీ ఇచ్చేది ఉండే, మంచి కరెంట్ ఇచ్చేది ఉండే, మంచి వైద్యం ఇచ్చేది ఉండే, మంచి చదువు ఇచ్చేది ఉండే, ఇది కదన్నా కావాల్సింది.
ఉమ్, ఉమ్,
ఎవడన్నా బస్సు ఫ్రీ అడిగిండు. ఈరోజు ఆఫీసర్ కానీ పేద ప్రజలు కానీ పొలం పనికి కానీ ఆఫీస్ కానీ డ్యూటీ కానీ ఎక్కడికైనా వెళ్తే పనికి వెళ్తే ఈరోజు పొద్దున బయలుదేరి వెళ్తే ఆయన మళ్ళీ సాయంత్రం వస్తాడు. అటువంటి ఓనికి పేద ప్రజలకి బస్సు ఫ్రీ ఉపయోగపడుతుంది. ఇంకా నువ్వు చెప్పానా ఉపయోగపడుతుందా?
ఉమ్, ఉమ్,
పడదు. సో అటువంటి బస్సు ఫ్రీ పేద ప్రజలకు ఉపయోగపడుతుంది అన్నట్లు పెట్టిండు నిన్న.
ఉమ్. ఈ వాయిస్ కేసీఆర్ గారు ఎన్ని ప్రశ్నలు వేస్తే బాగుంటుంది కదా. ఆయన నోటెంట వచ్చిందంటే బలంగా ఉంటుంది కదా, ఆయన మాట్లాడాలి ఇవన్నీ. మరి మాట్లాడట్లేదు ఆయన. అంటే ఇప్పుడు ఆయన ఎందుకు ప్రశ్నించట్లేదు? ఇప్పుడు ఆయన అడగాలి కదా ఈ ప్రశ్నలన్నీ.
ఒకటే అన్న, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సరే మాకంటే మంచి పని చేయాలని కేసీఆర్ గారు అనుకున్నారు, మాకంటే మీరు మంచి పని చేసి మంచి పేరు తెచ్చుకోండి అని అనుకున్నారు.
ఉమ్,
అందుగురించే ఈరోజు కాము కూర్చున్నారు, వీళ్ళు ఏం చేస్తుండ్రు, వీళ్ళ పరిపాలన ఎట్లా ఉందని చూద్దామని గమ్మునున్నాడు.
ఉమ్,
ఇప్పుడు బయటకు వచ్చిండు కేసీఆర్ గారు, ఇప్పుడు చూపిస్తారు కేసీఆర్ గారి సత్తా, ఈయన రేవంత్ రెడ్డి సత్తా ఏముందా అనేది తేలు తెలియబోతుంది ఈరోజు. సో బయటికి ఎందుకు వచ్చిండు, ఈయన ఇట్లా చేస్తుండు కాబట్టి వచ్చిండు కదా ఈరోజు బయటికి.
ఉమ్,
నువ్వు ఏం హామీలు ఇచ్చినా ఒకటి గిట్ట నెరవేర్చకుండా బస్సులు ఫ్రీ పెట్టి అందరినీ సోమరిపోతులు తనం చేసి డబ్బులు లేకుండా ఈ రాష్ట్రాన్ని దివాలా తీసి మొత్తం అప్పులు చేసి కేసీఆర్ కంటే ఎక్కువ అప్పులు చేసిండు మళ్ళీ ఈయన రాగానే కోట్ల అప్పులు చేసిండు.
ఉమ్, ఉమ్,
ఈయన ఇచ్చిన హామీలలో ఒకటి గిట్ట నెరవేర్చలే. తులం బంగారము, ఐదు వందల గ్యాస్ సిలిండరు, ఇందిరమ్మ ఇండ్లు, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, రైతు బంధు, స్కూటీలు మహిళలకి, మహిళలకి రెండు వేల ఐదు వందలు, నాలుగు వేలు పింఛని. కేసీఆర్ రెండు వే రెండు వేలు పెట్టిన ఆ రెండు వేలు గిట్ట ఇయ్యలే. నాలుగు వేలు మేము రాగానే నాలుగు వేలు ఇస్తాను, మేము రాగానే రెండు లక్షలు రుణమాఫీ చేస్తాను. ఏదన్నా అన్ని దొంగ హామీలు చెప్పి ఈరోజు ఏదో ముఖ్యమంత్రి అవుదామని ఏవో దొంగ హామీలు చెప్పి ఈరోజు సీఎం సీట్లో కూర్చున్నారు తప్పితే పేద ప్రజలకి ఏం చేస్తాడు? ఈరోజు అంటుండు కోటి మహిళలని కోటీశ్వరాలను చేస్తా, అదాని అంబానీలతో పోటీ పడే విధంగా చేస్తా అంటుండు. ఇంకా నాకైతే ఏ ఏడవాలనా నవ్వాలనా ఏం చేయాలన్నా నాకు అర్థం కాలే. మహిళలని నేను కోటి మహిళని కోటీశ్వరాలు చేస్తా అన్నాడు, అదాని అంబానీలతోటే పోటీ పడతారు అంటుండు. అయ్యే సాధ్యం అవుతుందా ఈయనతోటి? మళ్ళీ ఇంకా ఎన్ని కోట్లు అప్పు చేస్తాడో మళ్ళా మహిళల గురించి. అది గిట్ట ఎట్లా అన్నా వాళ్ళ పేరు మీద లోన్లు ఇప్పించి వాళ్ళకే వాళ్ళు కట్టేటట్లే చేస్తుండు. అంటే నేను లోన్ తీసుకున్నా నేనే కట్టుకోవాలి మళ్ళీ, అది అట్లా చేస్తుండు. ఈయన చేసింది ఏం లేదు, మళ్ళీ ఏదో ఇచ్చేస్తున్నాం కోటి మహిళల్ని కోటీశ్వరాలు చేస్తారు అది కాదు, నా పేరు మీద నాకే లోన్ ఇప్పించి నన్నే బతకమంటుండు తప్పితే వేరేది ఏం లేదు, చేసింది ఏం లేదు. ఆయన రాజకీయం డబ్బు వాడుకుంటుండు, రాజకీయంగా వాడుకుంటుండు తప్పితే కోటి మహిళని కోటీశ్వరాలు చేస్తారు. లోన్ తీసుకున్నా నేను లోన్ తీసుకుని నేను గిట్ట బిజినెస్ పెట్టుకుంటా, నేను గిట్ట బస్సు కొనగలుగుతా. ఈయన ఏంటంటే ఆయన పేరుకి మేము మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నామని ఇది చెప్తుండు కాకపోతే ప్రజలు నమ్మే ఉద్దేశం లేదు ఇది. అసలు ఏ అటువంటి పథకాలు ఎవడన్నా పెట్టమన్నది ఏమంటుండు, నాకు లోన్ ఇప్పించి నన్నే ఇది చేస్తుండు, నాకే లోన్ ఇప్పిస్తుండు, నువ్వే బిజినెస్ పెట్టుకో, నువ్వే పైసలు కట్టుకుంటుండు. ఇంక నీవెందుకు చెప్పేది, నేను పోయి లోన్ తెచ్చుకోలేనా, నేను బిజినెస్ పెట్టుకోలేనా, నేను చేయలేనా, నేను బస్సు ఇట్లా కిరాయికి ఇయ్యలేనా, నేను అట్లా చేయాలంటే నేనే చేస్తా కదా. ఈరోజు అంటుండు అదాని అంబానీలతో పోటీ పడే విధంగా చేస్తా మహిళలని, కోటి మహిళలని కోటీశ్వరాలని చేస్తా అన్నాడు. మళ్ళీ ఏం చేస్తాడో ఏమో కానీ నాకైతే నవ్వు వచ్చింది, నవ్వాలన్నా ఏడవాలన్నా అర్థం కాలే ఆ మాటకి. అట్లా ఉంది ప్రభుత్వం పాలన.
Okay, thank you.
Thank you.